MLA Maganti Gopinath కన్నుమూత. జూబ్లీహిల్స్ BRS ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ 62 కన్నుమూశారు. తీవ్ర అస్వస్థతతో గచ్చిబౌలి ఏజీ ఆస్పత్రిలో 3 రోజులుగా చికిత్స పొందుతున్న ఆయన ఇవాళ 5:45 గంటలకు తుదిశ్వాస విడిచారు. గుండె సంబంధిత సమస్యతో మాగంటి ఆస్పత్రిలో చేరిన విషయానికి తెలిసిందే. కాగా ఈయన 3 సార్లు జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా గెలిచారు. టీడీపీ నుంచి రాజకీయాల్లోకి ప్రవేశించిన మాగంటి తర్వాత బీఆర్ఎస్లో చేరారు. మాగంటి గోపీనాథ్ రాజకీయ నేపథ్యం. మాగంటి గోపీనాథ్ 1963లో హైదరాబాద్లో జన్మించారు. ఓయూలో బీఏ పూర్తి చేశారు. 1983లో తెలుగుదేశం పార్టీతో రాజకీయాల్లోకి వచ్చారు. తెలుగు యువత అధ్యక్షుడిగా, హుడా డైరెక్టర్గా, హైదరాబాద్ టీడీపీ ప్రెసిడెంట్గా పని చేశారు. 2014లో టీడీపీ నుంచి జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేసి 9242 ఓట్ల మెజారిటీతో గెలిచారు. ఆ తర్వాత అత్స్లో చేరారు. 2018, 2023 ఎన్నికల్లో ఆ పార్టీ నుంచి విజయం సాధించారు. గోపీనాథ్ మృతి. ప్రముఖుల సంతాపం. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మృతికి సీఎం రేవంత్ సంతాపం తెలిపారు. కుటుంబ సభ్యులకు సానుభూతి వ్యక్తం చేశారు. గోపీనాథ్ మరణం బాధాకరమని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. మాగంటి మరణం పార్టీకి తీరని లోటు అని, సౌమ్యుడిగా, ప్రజానేతగా పేరు తెచ్చుకున్నారని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కొనియాడారు. గోపీనాథ్ నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవలు అందించేవారని కేటీఆర్, హరీష్ రావు గుర్తు చేసుకున్నారు.